పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును అని అంటాడు. మన జీవితంలో చాలా రకాలైనటువంటి భయాలతో కూడినటువంటి, ఆందోళనతో కూడినటువంటి రోజుల్లో మనము నివాసం ఉంటున్నాం. మన జీవితాలను ఒకసారి స్వపరిశీలన చేసుకుంటే మనలను మనుషులు భయపడుతున్నారు, అధికారులు భయపడుతున్నారు. కానీ మనము వారికి భయపడి మన మానసిక స్థితిని మనము కోల్పోతున్నాం. మన మానసిక స్థితి ధైర్యముగా స్థిరముగా ఉండాలి అంటే నీవెవరికి భయపడాలి? దేవునికి మాత్రమే నీవు భయపడాలి. ఆ దేవుని గూర్చి సువార్తికుడు జ్ఞాపకం చేసినటువంటి మాట ఏమిటనంటే, ఆయన ఎలాంటి వాడంట? ఆత్మను దేహమును కూడా నరకములో నశింప చేయగలవానికి మీరు మిక్కిలి భయపడుడి అని అంటాడు. మిక్కిలి భయపడుడి. మనుషులకు భయపడుటకు బదులుగా నీవెవరికి భయపడాలి? దేవునికి భయపడినటువంటి వాడుగా ఉండాలి. ఎందుకు నీవు దేవునికి భయపడాలి అంటే, దేవునికి భయపడుట ద్వారా నీ ఆత్మను దేవుడు ఏం చేస్తాడంట? రెండవ మరణము నుండి కాపాడగలిగినటువంటి వాడు అని అంటాడు.